గుర్తుందా nirma washing powder జ్ఞాపకాల నుండి కంపెనీ పతనం వరకు అసలు కథ ఇదే. పంతొమ్మిది వందల ఎనభైలో ఒక చిన్న అమ్మాయి washing powder Nirma commercial T V ad పాట ద్వారా మెరిసింది. ఈ పాట నేడు భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల తొంభై జనరేషన్ వారికి బాగా గుర్తుంటుంది. అప్పట్లో ఈ నిర్మా యాడ్ ఒక సెన్సేషన్, ప్రతి ఒక్కరి టీవీలో వినిపిస్తుండేది. అయితే అసలు ఈ నిర్మా కథ ఏంటి? మార్కెట్ ని షేక్ చేసిన నిర్మా సర్ఫ్ ఇప్పుడు ఏమైంది? కెమిస్ట్రీలో డిగ్రీ పొందిన karsanbhai patel అనే యువకుడు ప్రభుత్వ సంస్థలో కెమిస్టుగా పనిచేసేవాడు. అయితే చాలీ చాలని జీతం సరిపోకపోవడంతో జీవనోపాధి కోసం ఒక కొత్త మార్గాన్ని ఎంచుకున్నాడు. తన తెలివిని, జీవించాలనే కోరికను కలిపి కర్సన్ భాయ్ ఒక కొత్త ఉత్పత్తిని సృష్టించాడు. అదే బట్టల వాషింగ్ పౌడర్. ఇది తరువాత భారత చరిత్రలోనే ఒక భాగమైంది. ఇంకా నేటికి గుర్తుండిపోయేలా చేసింది. అతను తయారు చేసిన వాషింగ్ పౌడర్ పేరు నిర్మా. ఈ పేరు ఆయన కుమార్తె నిరుపమ పేరు నుండి పుట్టింది. చాలా తక్కువ ధరకే అద్భుతమైన శుభ్రతను అందించే nirma washing powder వేగంగా ఎంతో ప్రజాదరణ పొందింది. అప్పట్లో ప్రముఖ డిటర్జెంట్ సర్ఫ్ కిలో పదిహేను రూపాయలకు అమ్ముడవుతుండగా నిర్మా సర్ఫ్ మాత్రం మూడు రూపాయల యాభై పైసలకే లభించేది. దీంతో ధరలో ఉన్న తేడానే నిర్మాను గొప్ప విజయానికి నడిపించింది. ఆ సమయంలో మార్కెట్లో ఉన్న అన్ని డిటర్జెంట్లు ఓడించి నిర్మా ఒక పెద్ద పారిశ్రామిక విప్లవానికి నాంది పలికింది. మార్కెటింగ్ వ్యూహంలోనే చేర్చిన వాషింగ్ పౌడర్ నిర్మా పాటను భారతదేశం మొత్తం పాడింది. ఇంకా ఈ డిటర్జెంట్ అన్ని కుటుంబాలను చేరుకుంది. అలాగే సామాన్యులను జీవితాల్లో గుర్తుండిపోయే ఉనికిని ఏర్పరుచుకుంది. అప్పట్లో గ్రామీణ ప్రాంతాల్లోని సాధారణ ప్రజలు ఎక్కువగా బట్టలు ఉతకడానికి పసుపు రంగు సబ్బు బార్లను ఉపయోగించేవారు. మరకలను తొలగించడంలో పరిమితులు ఉన్న ఈ ఉత్పత్తులను అధిగమించడం ద్వారా నిర్మా అపారమైన ప్రజాదరణ పొందింది. కర్సన్ బాయ్ తన సైకిల్పై ఇంటింటికి తిరుగుతూ నిర్మా సర్ఫ్ అమ్ముతుండేవాడు. కస్టమర్లతో ప్రత్యక్ష సంబంధాన్ని ఏర్పరచుకునే ఈ పద్ధతి నిర్మా విజయాన్ని పరుగులు పెట్టించింది. ఇలా డిమాండ్ పెరగడంతో కర్సన్ బాయ్ అహ్మదాబాద్లోని ఒక చిన్న తయారీ యూనిట్ను ప్రారంభించి నిర్మా ఉత్పత్తిని విస్తరించారు. పంతొమ్మిది వందల ఎనభైలో Nirma jingle washing powder Nirma భారతీయ ప్రకటనల ప్రపంచాన్ని తుఫానుగా మార్చింది. ఈ కాలంలో నిర్మా భారతీయ డిటర్జెంట్ మార్కెట్లో అరవై శాతం వాటాను సొంతం చేసుకుంది. నిర్మా వేగవంతమైన వృద్ధి హెచ్ఎల్ఎల్ ఇప్పుడు హెచ్యుఎల్తో సహా పెద్ద కంపెనీలను ఆందోళనకు గురిచేసింది. కఠినమైన మార్కెట్ పరిశోధన ద్వారా హెచ్ఎల్ఎల్ నిర్మా బలహీనతలను గుర్తించారు. నిర్మా వాడేవారి చేతులకు అలర్జీలు, బట్టల్లో సువాసన లేకపోవడం వంటి కారణాల వల్ల హెచ్ఎల్ఎల్ కొత్త మార్కెటింగ్ వ్యూహాన్ని రూపొందించింది. కస్టమర్ల నుండి వచ్చిన అభిప్రాయాలను ఆధారంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వీల్ అనే కొత్త డిటర్జెంట్ను ప్రారంభించిన హెచ్ఎల్ఎల్ నిర్మా మార్కెట్ ఆధిక్యాన్ని బ్రేక్ చేసేందుకు చురుకుగా పనిచేసింది. చివరగా నిర్మా సోడా యాష్ తయారీ ఇంకా సిమెంట్ వంటి రంగాల్లోకి విస్తరించినప్పటికీ ఒకప్పుడు దాని విజయానికి మూలస్తంభంగా ఉన్న డిటర్జెంట్ వ్యాపారం గణనీయంగా క్షీణించింది. గత విజయాలతో సంబంధం లేకుండా వ్యాపారంలో స్తంభత పతనానికి దారితీస్తుందనే కీలకమైన పాఠాన్ని నిర్మా కథ నొక్కి చెబుతోంది.
నిర్మా బాతింగ్ సోప్ ఇంకా హెయిర్ ఆయిల్ వంటి ఇతర ఉత్పత్తి వర్గాల్లో కూడా ప్రవేశించింది. కానీ బ్రాండ్ మసకబారిన ఇమేజ్ కారణంగా ఈ ప్రయత్నాలు పరిమిత విజయాన్నే సాధించాయి. రెండు వేల పదిహేడు నాటికి నిర్మా మార్కెట్ వాటా నాలుగు శాతంకి పడిపోయింది. దాదాపు అదే సమయంలో గడి డిటర్జెంట్ పౌడర్ నిర్మాకి మరొక పోటీదారుగా ఉద్భవించింది. కాన్పూర్కు చెందిన ఇద్దరు సోదరులు ప్రారంభించిన గడి కొంచెం ఎక్కువ ధరకు మెరుగైన నాణ్యత అందించింది. కేవలం బడ్జెట్ ధర కంటే విలువను కోరుకునే అభివృద్ధి చెందుతున్న మధ్య తరగతి ప్రజలను ఆకర్షించింది. గడి మార్కెటింగ్ డిస్ట్రిబ్యూషన్ ప్రజలను త్వరగా ఆకర్షించడానికి ఉపయోగపడింది. దీంతో నిర్మా మార్కెట్ వాటాని మరింత క్షీణింపజేసింది.